Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సింగయ్య కేసుకు సంబంధించి ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది సార్. అంటే సింగయ్య కారు కింద పడిన తర్వాత అతను బతికే ఉన్నాడు, గాయాల పాలయ్యాడు. అతను హాస్పిటల్కి తీసుకెళ్లే టైంలో అంబులెన్స్లోనే చంపేశారని చెప్పేసి ఇప్పుడు సింగయ్య భార్య ఆరోపణలు అయితే చేసింది. ఇది ఇప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేసింది. అంటే మొన్నటి వరకు కూడా ఇది టీడీపీ కోర్టులోనే బాల్ ఉండింది, జగన్మోహన్ రెడ్డి గారికి గట్టి దెబ్బ వేసింది. అయితే ఇప్పుడు దీని కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని తీసుకొచ్చారని కూడా చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి షాక్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అంటూ వార్తలు రాస్తున్నారు సార్. మరి ఇష్యూ ఎక్కడి వరకు వెళ్తుంది? మరి జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఏంటి, చంద్రబాబు నాయుడు గారి వ్యూహం ఏంటి ఈ ఇష్యూలో?
వ్యూహాలు ఏం లేదు, ఒకరిని ఒకరు ఇబ్బందులు పెట్టుకోవడమే వ్యూహం. దీనివల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్న విషయం పక్కన పెట్టేసి జగన్ని ఎలా కంట్రోల్ చేయాలని చంద్రబాబు, చంద్రబాబు కంట్రోల్ నుంచి లేకపోతే చంద్రబాబు అటాక్ నుంచి ఎలా తప్పించుకొని మనం కౌంటర్ అటాక్ ఇవ్వాలనేది జగన్. ఇద్దరి వ్యూహాలు కూడా ఏంటంటే ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోవడమే ఇద్దరు వ్యూహాలు కూడా. అంటే నేను చాలాసార్లు చెప్పాను, చంద్రబాబు కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే జగన్ని పొలిటికల్గా చంపేసి తమకి ఎదురు లేకుండా ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ తమే పరిపాలించాలని వీళ్ళు అనుకుంటారు. జగన్ కూడా గతంలో తన అధికారంలో ఉన్నప్పుడు అదే అనుకున్నాడు. చంద్రబాబు ఇంకా ఏజ్ అయిపోయింది కాబట్టి ఆయనకి ఈసారి కానీ మనం గెలిస్తే ఇంకా చంద్రబాబు ఉండడని చెప్పి చంద్రబాబుని పార్టీని ఆ ఇబ్బందులు పెట్టడానికి జగన్ కూడా వందలాది కేసులు ఇటు నాయకుల మీద ఇటు కార్యకర్తల మీద పెట్టించడం, చివరికి చంద్రబాబును కూడా జైల్లో పెట్టించడం జగన్ చేశాడు. ఇప్పుడు ఏంటంటే జగన్ కానీ ఈసారి రానికపోతే మళ్ళీ ఇంకా రాడు, మన మనకి లోకేష్కి ఇబ్బంది ఉండదు అనేది చంద్రబాబుకు ఉండే ఇది. దానివల్ల డే వన్ నుంచి కూడా చంద్రబాబు ఒక రెవెంజ్ మోడ్లోకి ప్రభుత్వాన్ని తీసుకెళ్ళిపోయాడు. సో లోకేష్కి పగ్గాలు అప్పగించేశాడు. లోకేష్ ఒక సపరేట్ డిపార్ట్మెంట్ పెట్టి రివెంజ్ డిపార్ట్మెంటు, ఎట్లా రివెంజ్ తీర్చుకోవాలి, ఎవరెవరి మీద ఎలాంటి కేసులు పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, లీగల్ టీమ్ ఏంటి, ఇవన్నీ కూడా ఆర్గనైజ్గా చేస్తున్నారు. దీన్ని ఎదుర్కోవడానికి జగన్ కూడా ఏంటంటే best form of defence is offence అనే ఒక యుద్ధ సూత్రాన్ని జగన్ ఫాలో అవుతున్నాడు. సో మనం కూడా అఫెన్స్లో ఉండాలి, డిఫెన్స్లో ఉండే కొద్దీ దెబ్బలు తింటానే ఉంటాం, మనం కూడా అటాక్ చేయాలి అన్న పద్ధతిలోకి జగన్ వెళ్ళిపోయాడు. ఈ నేపథ్యంలో అనేకం చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా జగన్ ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళడం ద్వారా ఏదన్నా జరిగినా కూడా ఇది ప్రజల దృష్టికి వెళ్తుంది కాబట్టి ప్రజల్లో ఉండడం అన్న ఒక తన ఓల్డ్ ఇదే. అది ముందు కూడా అతను ఎప్పుడు కూడా జగన్ ఉన్నంత అంటే ప్రజల్లో జగన్ ఉన్నంత ఇదిగా ఇంకే రాజకీయ నాయకుడు కూడా మనం చూస్తున్నాం.
ఓకే
సో అతనికి ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండడం వల్ల వచ్చే ఒక క్రేజ్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి దగ్గరగా ఉన్న ఫీలింగ్ కావచ్చు, ఇదే అతని బలం చెప్పాలంటే అదే మెయిన్ స్ట్రెంగ్త్. సో ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు, దాన్ని కొంత అగ్రెసివ్గా తీసుకెళ్తున్నాడు. మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారు పెట్టుకోండి, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చేయండి అని చెప్పి మరింత మందిని తీసుకురావడం, మరింత డైనమిక్గా వాళ్ళ కేడర్ని తయారు చేయడం అన్న కార్యక్రమంలో ఉన్నాడు. ఈ నేపథ్యంలో అతని పరామర్శ కావచ్చు, లేకపోతే ఇంకొక కార్యక్రమం కావచ్చు, ఏదైనా కూడా ఒక బల ప్రదర్శనలాగా దాన్ని తీసుకెళ్ళడం, ఒక యుద్ధ ప్రకటనలాగా తీసుకెళ్ళడం, అంటే ఒక ఎలక్షన్ సిచ్యువేషన్ని జగన్ ఆల్రెడీ వన్ ఇయర్ లోపలే తీసుకొచ్చేసాడు. సో ఈ నేపథ్యంలో జగన్ సత్తెనపల్లి దగ్గర ఈ రెంటపాళ్ళ అనే గ్రామానికి వెళ్తున్నప్పుడు మధ్యలో ఏటుకూరు బైపాస్ దగ్గర ఆంజనేయ స్వామి స్టాచ్యూ దగ్గర ఒక వెహికల్ కింద చీలి సింగయ్య అనే ఒక వ్యక్తి, ఆయన వైసీపీ ఆయనే వైసీపీ సింపతైజర్, ఆయన పడి చనిపోయాడు. అయితే దీన్ని అప్పుడు Guntur Satish Kumar S P Guntur Guntur S P Satish Kumar A P twenty six C E zero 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 one Tata Safari vehicle కింద అతను పడి చనిపోయినట్టుగా అనౌన్స్ చేశాడు. ఆ వెహికల్ని సీజ్ చేశారు. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కూడా రాశారు. One zero six B N S negligence కింద, మామూలుగా యాక్సిడెంట్లలో చనిపోయినప్పుడు నెగ్లిజెన్స్ కింద పెడతారు, చేశారు. ఆ డ్రైవర్ను కూడా స్టాండ్ని పిలిచి విచారించారు. అయితే మూడు రోజుల తర్వాత దీన్ని మనం జగన్ క్యాంటీకి ఉపయోగించుకోవచ్చు అన్న పద్ధతిలో ఒక ఫేక్ వీడియోని రిలీజ్ చేసి ముప్పై ఏడు సెకండ్ల వీడియోని, ఇది జగన్ వెహికల్ కిందనే పడింది, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కింద అని చెప్పి, దాని డ్రైవర్ రమణారెడ్డి, అతను కూడా ఏఆర్ కానిస్టేబుల్, దాంతోపాటు P A Nageswara Reddy, S V Subbareddy, Perni Nani, Vidadala Rajini, Jagan Jagan A two అనమాట, వీళ్ళ మీద పెట్టారు. దీంట్లో one zero five culpable homicide not amounting to murder, ఇది వచ్చి cognizable and sorry non కా నాన్ బెయిలబుల్ కాగ్నిజబుల్, అంటే నాన్ బెయిలబుల్ బెయిల్ రాదు, కాగ్నిజబుల్ అంటే కోర్టు పర్మిషన్ అవసరం లేదు, అందువల్ల ఈ సెక్షన్ పెట్టారు. అంటే తెలిసి కూడా జగన్ అతను చం చనిపోతాడని తెలిసి కూడా ఆ పని చేయడం అనే దానికి ఎందుకు వస్తుంది. అట్లాగే ఫార్టీ సిక్స్టీ నైన్ అనుకో ఫార్టీ నైన్ ఫార్టీ నైన్ ఏంటంటే ప్రేరేపించడం, చంపు చంపు అని ప్రేరేపించడం, ఈ రెండు సెక్షన్లు పెట్టాడు. దీని మీద వీళ్ళ జగన్ కానీ విడిగా మిగతా వాళ్ళు కానీ కోర్టులో హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. దీనికి సంబంధించి నిన్న ఒక విచారణ జరిగింది. దాంట్లో రెండు వారాలు టైం అడిగారు, మేము వీడియోలు ఇవన్నీ పెట్టాలని చెప్పి. సో రెండు వారాలు కోర్టు స్టే ఇచ్చింది జగన్ అరెస్ట్ చేయద్దు ఈ లోపల అని. సో ఈ వీడియోలు పెట్టడానికి రెండు వారాలు టైం అడిగారంటేనే వీళ్ళ దగ్గర విషయం లేదని తెలిసిపోతుంది అందరికీ. కాకపోతే దీన్ని పొలిటికల్గా వాడుకోవాలనేది చంద్రబాబు పదే పదే ఒక మనిషి చనిపోయినా కూడా పడేసి వెళ్ళిపోయాడు జగన్ అని పదే పదే చెప్తున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే జగన్ని కట్టడి చేయాలి అంటే రెండు పర్పస్లు. ఒకటి, జనంలో జగన్ని ఇతను అత్యంత క్రూయల్ ఫెలో, మనుషులు చనిపోయినా కూడా పోనీ అని చెప్పి చెప్పాడు అని చెప్పి ఒక ప్రచారాన్ని తీసుకురావడం. నమ్మేవాళ్ళు నమ్ముతారు, వాళ్ళు ముందు నుంచి అదే మెథడు, ఎంతమంది అదే పనిగా గోబెల్స్ ప్రచారం అంటారు. జర్మన్లో గోబెల్స్ అనే వ్యక్తి హిట్లర్ కాలంలో అతని సూత్రం ఏంటంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమని నమ్ముతారని.
అదే ప్రిన్సిపల్ ఇవాళ అందరూ రాజకీయ నాయకులు చేస్తారు. చంద్రబాబు దాన్ని కొద్దిగా ఎఫెక్టివ్గా చేస్తాడు, ఎందుకంటే ఆయన మీడియా కానీ మిగతా వ్యవహారాలు స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి అదే చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే దీన్ని లీగల్గా జగన్ ఎదుర్కోవడం ఒకటైతే, పొలిటికల్గా కూడా దాన్ని ఎదుర్కోవాలి, పబ్లిక్ పర్సెప్షన్ కూడా మనం మార్చాలన్న పద్ధతిలో జగన్ ఏం చేస్తున్నా అంటే, ఇప్పుడు వాళ్ళ భార్యని, వాళ్ళ భార్య లూర్దు మేరీ, ఆమె పేరు చీలి లూర్దు మేరీ, ఆమెని తీసుకొచ్చారు నిన్న. ఆమె మీడియాతో మాట్లాడిచ్చారు. ఆమె ఏం చెప్తుందంటే, అసలు మా హస్బెండ్ ఫస్ట్ బతికే ఉన్నాడు యాక్సిడెంట్ అయినప్పుడు, అది వేరే వెహికల్ కొట్టింది, జగన్ది కాదు. బతికున్నాక ఇమీడియట్గా కోర్ట్ పోలీస్ సారీ హాస్పిటల్కి తీసుకుపోవడానికి అక్కడున్న ఏఎస్ఐ రాజశేఖర్ అనుకుంటా ఆయన పేరు, ఆ ఏఎస్ఐ అడ్డు చెప్పాడు. దాంతో ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. ఈ హాఫ్ అన్ అవర్ తర్వాత అప్పటికి కూడా ఆయన మేల్కొని ఉన్నాడు. ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. ఆయన కాలు మీద ఇట్లా పడుకొని కాలు మీద కాలు వేసుకొని మాట్లాడుతున్నాడు. సో దాని తర్వాత అంబులెన్స్లోనే ఏదో జరిగింది అనేది ఆమె చెప్పింది. ఏదో జరిగిందంటే ఏంటి, అంబులెన్స్లో చంపేసి ఉంటారన్న ఇది ఆమె చెప్పింది. ఇది ఈమె చెప్పడమే కాదు, ఇంతకు ముందే కోటేశ్వర అనుకుంటా వీళ్ళ అడ్వకేటు, ఆయన నేను కూడా అక్కడ ఉన్నాను అని ఆయన కూడా అదే చెప్పాడు. మేము వస్తా ఉంటే కూడా అంబులెన్స్లు వద్దన్నారు, అక్కడే ఏదో జరిగింది, లేకపోతే చిన్న కాలర్ బోన్ దగ్గర గాయానికి ఆయన చనిపోయే అవకాశం లేదని వీళ్ళు కౌంటర్ ఆరోపణ, అంటే తెలుగుదేశం వాళ్ళే తను చంపేసి జగన్ మీద పెట్టడానికి ట్రై చేస్తున్నారు అనేది ఇప్పుడు జగన్ తీసుకొచ్చాడు. అంటే ఇక్కడ తెలుగుదేశం వాళ్ళ ఆబ్జెక్టివ్ ఏంటి, వాళ్ళ లక్ష్యం ఏంటి, జగన్ని లీగల్గా ఇబ్బందులు పెట్టడం, నెక్స్ట్ టైము ఎక్కడన్నా పోవాలంటే అబ్జెక్ట్ చెప్పడానికి దీని ఒక కారణంగా చూపించి అబ్జెక్షన్ చెప్పడం, దానివల్ల ప్రతిసారి జగన్ని స్పీడ్గా జనంలోకి వెళ్లకుండా అడ్డుకోవడం. ఇప్పుడు అందుకనే నెల్లూరుది అడ్డుకున్నారు, దాంతో కోర్టుకు వెళ్ళాడు. కోర్టులో త్వరగా తేలదు కాబట్టి వెయిట్ చేయాల్సి వస్తుంది నెల్లూరుది. అలాగే జగన్ జనంలోకి దూకుడుగా పోకుండా అడ్డుకోవడం అనే ఒక ఆబ్జెక్టివ్. రెండో ఆబ్జెక్టివ్ పబ్లిక్ పెర్సెప్షన్లో జగన్ ఒక క్రూయల్ ఫెలోగా చిత్రీకరించడం అనేది రెండో ఆబ్జెక్టివ్. ఈ రెండు ఆబ్జెక్ట్స్ని ఆబ్జెక్టివ్స్ని జగన్ ఎదుర్కొనే క్రమంలో ఒక పక్క కోర్టులో లీగల్ బ్యాటిల్ చేస్తూ, రెండో పక్క పబ్లిక్ పెర్సెప్షన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి జగన్ స్ట్రాటజీలు వేస్తున్నాడు. వీళ్ళు జగన్ అభిమానులే కాబట్టి ఈ ఫ్యామిలీ వాళ్ళకి ముందుగా పది లక్షలు పార్టీ తరఫున ఇచ్చాడు. దాని తర్వాత ఆమెను పిలిచి ఆమె దగ్గర భార్య స్వయంగా భార్య చెప్పడం వల్ల కొంత క్రెడిబిలిటీ వస్తుంది కాబట్టి ఇష్యూకి భార్య దగ్గరే చెప్పిస్తున్నాడు. అసలు మా ఆయన అని జగన్ వెహికల్ కొట్టలేదు, వేరే వెహికల్ కొట్టింది, ఆల్రెడీ పోలీసులు పిలిపించారు. సో అంబులెన్స్లోనే ఏదో జరిగింది, అంబులెన్స్లోనే చంపేశారు మా ఆయన్ని అన్న ఒక వెర్షన్ని ఆమె తీసుకురావడం ద్వారా చంద్రబాబు పబ్లిక్ పర్సెప్షన్ ఏదైతే జగన్ మీద చేశాడో దాన్ని రివర్స్ చేయడం అన్న ఒక స్ట్రాటజీ జగన్లో కనిపిస్తుంది.
సో ఇది అంతిమంగా ఎవరి పర్సెప్షన్స్ని జనం నమ్ముతున్నారు అనేది ఫైనల్గా మనకి ఇప్పుడు ఏమీ తెలియదు. జనం కూడా ఏంటంటే ఇక్కడ నమ్మదలుచుకున్నోడు జగన్ వైపు ఉండేవాడు ఏం ఏం జరిగినా జగన్దే కరెక్ట్ అని నమ్ముతాడు, యువతలో ఉండేవాళ్ళు ఇదే నమ్ముతారు. ఎవరో మధ్యలో ఉండేవాళ్ళ కోసమే ఈ తాపత్రయం. ఎలాగో ఈ నలభై పర్సెంట్ ఓటు ఆ నలభై పర్సెంట్ ఓటు అట్టే ఉంటుంది. ఈ స్వింగ్ ఓటర్స్ని మ్యానిపులేట్ చేయడం కోసమే ఈ తాపత్రయం తప్ప ఇంకేమీ కాదు. రెండోది జగన్ని పొలిటికల్గా వీక్ చేయడం, లీగల్గా ఇబ్బందులు పెట్టడం. ఈ